రైట్ స్వామి.
చెప్పండి.
సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం మేళ్లచెరువు గ్రామంలో శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ స్వామివారిది 1000 స్తంభాల గుడి వరంగల్లో. ఈ స్వామివారు అక్కడ ఉండేవాడు. అక్కడ ఉంటుంటే అక్కడ ఒక భక్తుడికి సంతానం లేకపోతే ఆయన ఆవు కొవ్వుతో దీపారాధన చేయడం, ఆవు తొక్కలతో మామిడాకులాగా తోరణం కట్టి అక్కడ నీచంగా ప్రవర్తిస్తుంటే ఈ స్వామివారు ఏం చేశారంటే దుష్టుడికి దూరంగా ఉండాలి, మానవులతో మనకెందుకని స్వామివారు ఓరుగల్లు నుంచి మేలచెరువుకు వలసకొచ్చాడు ఇక్కడికి. ఇది పెద్ద అడవి. ఈ అడవిలో స్వామివారు కొద్దిగా రుబ్బురోలు ఆకారంగా కొద్దిగా వెలిచడు. ఇక్కడ ఆవుల మంద ఆవులు మేస్తూ ఉండేవి. ఒక ఆవు రావటం స్వామివారి తలకా మీద పొదుపు పెట్టి పాలు గారుస్తూ ఉంటే ఈ యాదవరాజులు చూసి ఏంది రాయికి పాలు గారుస్తుందని ఈ లింగాన్ని కొట్టేసి కరెక్ట్ వాయువు మూలాన గొల్లకుంట బావి ఉంటుంది, ఆ బావిలో పడేసి వెళ్ళిపోయినారు. మళ్ళీ తెల్లారి మళ్ళీ చూసేవారు, మళ్ళీ స్వామి వెళ్ళటం, మళ్ళీ ఆవు రావటం, మళ్ళీ పాలు కావటం, ఇట్లా కిలోమీటర్ 10 కిలోమీటర్ దూరంలో పడేసారు. ఇట్లా 11 సార్లు కొట్టేయడం జరిగింది ఈ లింగాన్ని. ఈ పాదగుడి కట్టించిన ఆయన పేరు గంగనమైన మల్లయ్య. యాదవరాజు కల్లోకి వచ్చి, అబ్బాయి అది ఉత్తర కాశీ, దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు, నా జోలికి నువ్వు రావద్దు, నీ జోలికి నేను రావద్దు అంటే ఆఫ్ చేశారు. స్వామివారు పుష్కరానికి అంగుళం లెక్క పెరుగుతుంటాడు. స్వామివారు పెరగని ఒక బొట్టు పెట్టుడు, మళ్ళీ 60-70 సంవత్సరాలు పెరుగుడు రెండో బొట్టు, మళ్ళీ పెరుగుడు మూడో బొట్టు, మళ్ళీ పెరుగుడు నాలుగో బొట్టు, మళ్ళీ పెరుగుడు ఐదో బొట్టు, మళ్ళీ పెరుగుతున్నాడు. ఇప్పుడు స్వామివారు ఆరో బొట్టు. స్వామివారికి దక్షిణం వైపు గంగ ఉంటుంది, దీన్ని దక్షిణ కాశీ అంటారు. ఎన్ని నీళ్ళు తీస్తే అన్ని నీళ్ళు వస్తూ ఉంటాయి, తీయపోతే రావు. ఈ స్వామివారు అర్ధనారీశ్వరుడు, వెనక అమ్మవారు, ముందర స్వామివారు గంగతో ఉన్నారు. ఈ స్వామివారికి ఈ గంగ నీళ్లు తీసుకుంటే ఆరోగ్యము, సంతానము, సౌభాగ్యాలు, పాడి పంట, ఐశ్వర్యాలు జరుగుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము. మహాశివరాత్రి పర్వదినం రేపు ఉదయం 4 గంటలకు సుప్రభాతములు, అమ్మవారి కుంకుమ పూజలు మరియు 7 గంటలకు లింగోద్భాతిక అభిషేకములు, నైటు స్వామివారి కళ్యాణం 12 గంటలకు అత్యంత వైభవపేతంగా తెలుగు రాష్ట్రాలు మరియు 3-4 రాష్ట్రాల నుంచి 10 లక్షల మంది భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం.
Okay, thank you.